హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీకు ఒక ఫోటో చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇది నా చిన్నప్పుడు ఫోటో అనమాట. 10th inter ఆ టైంలో ఫోటో. నా పక్కన ఉంది కదా, తన పేరు స్వాతి. ఇప్పుడు మళ్ళీ మీకు వీడియోలో కనిపించింది కదా, తనే అనమాట స్వాతి. ఈ పక్కన ఉన్నది నేను. నేను నిన్న రంజాన్ కాబట్టి స్కూల్ సెలవు కాబట్టి నేను మా ఫ్రెండ్ స్వాతి వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను అనమాట. అసలు దాన్ని చూడగానే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎప్పుడో చిన్నప్పుడు కలిసాము. మేము 10th inter కలిసి చదివామండి. తర్వాత ఏంటంటే మా డాడీకి ట్రాన్స్ఫర్ అయ్యి వేరే ఊరైతే వచ్చేసాము. తనకి ఏంటంటే ఇంటర్ తర్వాత అయితే వాళ్ళ రిలేటివ్స్లోనే వాళ్ళ బావకిచ్చి అయితే మ్యారేజ్ చేసేసారు. ఇప్పుడు తిను ఎక్కడ ఉంటుందంటే కపిలేశ్వరపురంలో ఉంటుంది. మా ఊరికి గట్టిగా చూస్తే ఒక 20-25 కిలోమీటర్స్ అనమాట దూరం అంతే. ఎప్పుడు కలుద్దాం అనుకున్నా కుదరట్లేదు అనమాట, స్కూల్ వల్ల, వేరే పనుల వల్ల. సో నేనైతే రంజాన్ కాబట్టి ఇంకా కలిశాను అనమాట. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అది కూడా అసలు చాలా హ్యాపీగా ఉంది. కానీ చిన్నప్పుడు ఎలా ఉండేది ఇప్పుడు కూడా అలాగే ఉంది సేమ్, అసలు ఏం మారలేదు. మేము చదువుకునే టైంలో ఏంటంటే మా సార్ ఏమైనా తిట్టినా అసలు ఇంత బాధ కూడా పడేది కాదనమాట. ఇంకెప్పుడు చూసినా వెకిలి నవ్వు నవ్వుతూనే ఉండేది. ఈవెన్ ఇప్పుడు కూడా చిన్న చిన్న వాటికి చిన్న చిన్న జోకులకి అలాగే నవ్వుతుంది అనమాట. అసలు ఏం మారలేదు. నేను అడిగాను అనమాట, నువ్వు అసలు ఏం మారలేదే అలాగే ఉన్నావే అంటే, ఎందుకు మారడం, అలాగే ఉండాలి, మారకూడదు మనం అని చెప్పేసి అంటుంది. మేము వెళ్ళేసరికి వాళ్ళు ఏంటంటే వడియాలు పెట్టుకుందాం అని చెప్పేసి ఆ రోజైతే ప్లాన్ వేసుకున్నారనమాట. అసలు యాక్చువల్గా ఇది ఎక్కడున్నా అందరినీ ఫ్రెండ్షిప్ చేసేసుకుంటుంది. ఈవెన్ కాలేజ్లో కూడా అలాగే చేసేది, స్కూల్ టైంలో కూడా. అయితే వీళ్ళ కాలనీలో వాళ్ళ ఏజ్ గ్రూప్ వాళ్ళు ఉంటారు కదా, అలాగ ఒక నలుగురిని మెయింటైన్ చేస్తుంది అనమాట, ఒక గ్యాంగ్ లాగా, గ్యాంగ్ లీడర్ ఇదే అనమాట. సో అలా అయితే వాళ్ళందరూ కలిసి చేసుకుంటున్నారంటే అక్కడ వాళ్ళు ఏ పని చేసుకున్నా అంటే ఏమైనా షాపింగ్ కానీ లేకపోతే ఎక్కడికైనా వెళ్ళాలన్నా ఏం చేయాలన్నా వాళ్ళు నలుగురే చేసుకుంటారంట. సో అలాగా ఆ నలుగురు ఒకళ్ళు అయితే వడియాలు పెట్టుకుంటున్నారనమాట. సో వీళ్ళందరూ కలిసి చేసుకుంటున్నారు. సో నేను కూడా ఖాళీగానే ఉన్నాను కదా అని చెప్పి సరదాగా వాళ్ళతో అయితే నేను వాళ్ళతో మాట్లాడుకుంటూ అయితే కాసేపు అయితే ఆ పెసర వడియాలు అయ్యే పెట్టారు. ఆ పెసర వడియాల తర్వాత కొన్ని పిండి వడియాలు కూడా పెట్టుకున్నారనమాట. అక్కడ కూడా మేము వెళ్ళాము. అది అటువైపు వడియాలు పెట్టుకుంటూనే వాళ్ళతో మాట్లాడుతుంటేనే మా కోసం మళ్ళీ రైస్ అయితే ప్రిపేర్ చేసేసింది. తర్వాత నేను మార్నింగ్ అయితే ఫోన్ చేశాను అనమాట, నేను ఎలా వస్తున్నాను అని చెప్పేసి. అప్పటికే అది మార్నింగ్ లేచి చేపలు అయితే తీసుకొని పులుసు అన్నీ రెడీ చేసేసింది. ఇంకా కర్రీ సరిపోదేమో అని చెప్పేసి పొటాటో కూర కూడా వండుతుంది అనమాట. ఇది ఫ్రంట్ హౌస్ పైన అనమాట. మా ఫ్రెండ్ ఉంది కదా, వాళ్ళకి ఎదురుకుండా ఒక హౌస్ ఉందనమాట. ఆ హౌస్ పైన అయితే మళ్ళీ అంటే అక్కడ చేసిందేమో పెసర వడియాలు, ఇక్కడేమో పిండి వడియాలు ఉంటాయి కదా, బియ్యం పిండి వడియాలు, ఆ వడియాలు అయితే పెడుతున్నారు. ఇది చూసారా, చూసుకోకుండా ఎలా చేసిందో, తింగర మొహంది అసలు. స్కూల్లో కూడా ఇలాంటి ఎడ్డు పనులన్నీ చేసేదన్నమాట. చూడండి వడియాలు అందంగా పెడితే ఆ వడియాల మీద చూడండి ఎలా కూర్చుండిపోయిందో, మొత్తం 10 వడియాలు వేస్ట్ చేసింది. అక్కడ అలా వాళ్ళు అయితే సరదాగా జోకులు వేసుకున్నారనమాట, నా వడియాలన్నీ నాశనం చేసేసావు అలాగే ఇలాగని. నాకు భలే అనిపించింది. నిజంగా ఏదైనా ఒక పని కానీ లేదంటే ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఫ్రెండ్స్తో వెళ్తే భలే ఉంటుంది కదా.
నేను ఒక వీడియో పోస్ట్ చేశాను కదా, మామిడికాయ ముక్కలు ఉప్పు కారంతో తింటున్నప్పుడు నా చిన్న జ్ఞాపకాలు అని చెప్పేసి కొన్ని అయితే చెప్పాను కదా. దాంట్లో ఏంటంటే మాకు సమ్మర్ హాలిడేస్ ఇచ్చినప్పుడు మామిడికాయలకి అది ఆఫ్టర్నూన్ టైం ఎవరు లేని టైంలో దొంగతనాలకు వెళ్ళేవాళ్ళం అని చెప్పేసి అన్నాను కదా. అది మెయిన్ వాటికి డైరెక్షన్ అంతా ఈవిడదే అనమాట. అంటే మా ఫ్రెండ్ స్వాతి ఉంది కదా, ఇందాక చూసారు కదా, దాందే అనమాట. వాళ్ళ ఇంటి దగ్గరనే ఉండే అనమాట మామిడి తోటలు, తర్వాత చెరుకు తోటలు ఇవన్నీ ఉండేవి. ఆఫ్టర్నూన్ టైం అయితే ఇంకా అందరూ పడుకుంటారు కదా, అందుకని ఏం చేసేవాళ్ళము, ఆఫ్టర్నూన్ టైమే నేను ఫస్ట్ వీళ్ళ ఇంటికి వచ్చేసేదాన్ని అనమాట. వీళ్ళ ఇంటి దగ్గర మొత్తం గ్యాంగ్ ఉండేది. సో వాళ్ళందరం కలిపి మామిడికాయ తోటలకి వెళ్ళేవాళ్ళం అనమాట. అక్కడ కొట్టేవాళ్ళం ఏం కాదు, కింద పడతాయి కదా చిన్న చిన్న పీపులు అలా ఉంటాయి కదా, అవే తెచ్చేసుకునే వాళ్ళం అనమాట. పెద్ద పెద్ద కాయలేం తెచ్చుకునే వాళ్ళం కాదు. ఆ చిన్న చిన్నవి తీసుకొచ్చి వీళ్ళ ఇంటి దగ్గరే తీసుకొచ్చి ఏం చేసేవాళ్ళం అంటే తొక్కలు చేసి ఉప్పు కారం అన్నీ వేసేసి తినేవాళ్ళం అనమాట. వీళ్ళ డాబా ఉండేదన్నమాట. వీళ్ళ పైన ఇంకా ఎక్కేసి ఇంకా అక్కడే ఉండేవాళ్ళం, అక్కడే ఆడుకునేవాళ్ళం అనమాట. తర్వాత మామిడికాయలు అయిపోయిన తర్వాత చెరుకు గళ్ళకి వెళ్ళేవాళ్ళం. చెరుకు గళ్ళు కూడా తెచ్చుకుని ఇంక ఇంటి దగ్గర తినేసి అలా వెళ్ళిపోయేవాళ్ళం అనమాట. అవన్నీ ఒకసారి గుర్తు తెచ్చుకుని నవ్వుకుంటూ ఉన్నాము. వీళ్ళ పిల్లలు ఉన్నారు కదా, వీళ్ళ పిల్లలతో నేను చెప్పాను అనమాట, ఇలా ఇలా చేసేవాళ్ళము, మీ మమ్మీ ఇలా చేసేది అలా చేసేది అని చెప్పేసి చెప్పాను. వాళ్ళేమో నవ్వుతున్నారు. ఈ బిల్డింగ్ చూసారా ఎంత హైట్లో ఉందో, నాకు దిగేటప్పుడైతే చాలా భయం వేసింది. నాకు ఈ వీడియోలో చూస్తుంటేనే కాళ్ళు అదోలా అవుతున్నాయి అనమాట. చూడండి ఎంత హైట్ ఉందో, అంటే పిట్టగోడలు లేవన్నమాట పైన. పై ఫ్లోర్ వరకు అయితే అలా ఉన్నాయి పట్టుకోవడానికి, నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. కానీ ఇంకా బాగా పైకి వెళ్ళేసరికి ఇంకా అయితే ఆ గోడలు లేవు. నాకైతే కొంచెం భయం వేసింది వీడియో తీయడానికి కూడాని. అంటే ఒక్కోసారి వీడియో తీసేటప్పుడు ఏంటంటే కెమెరాని చూస్తూ ఉంటాను కదా, సైడ్ ఎక్కడ అడిగేస్తానని భయం వేసింది. తర్వాత ఇంకా ఆ వడియాల కార్యక్రమం అంతా అయిపోయాక లోపలికైతే వచ్చేసాము. వీళ్ళ ఇంటికి చూసారా, 5 నిమిషాలు 5 నిమిషాలకి ఎవరో ఒకళ్ళు వస్తానే ఉన్నారు. ఈ చిన్న బాబు చూడండి భలే ఉన్నాడు కదా, భలే నవ్వుతున్నాడు. నాకైతే చిన్నప్పుడు ఆదర్శ సాత్వికలు అయితే గుర్తొచ్చారు. ఈ చిన్నపిల్ల చూసారా, ఈ చిన్నపిల్లకి స్వాతికి అస్సలు పడదంట, అందుకని చెప్పేసి నా చిన్న కోళ్ళ అని చిన్న కోళ్ళ అని చెప్పేసి అంటుంది, సరదాగా ఏడిపిస్తున్నారు. మన ఇంటి దగ్గర పక్కన ఇంటి పిల్లలతో అలాగే కదా ఆడుకుంటూ ఉంటాం సరదాగా, అలా అయితే ఉందన్నమాట వాళ్ళ ఇంటి దగ్గర. ఇంకా కర్రీ అయితే ప్రిపేర్ చేసిన తర్వాత వాళ్ళ ఇంటి దగ్గర ఏటుగట్టు అని చెప్పేసి ఉందన్నమాట. అంటే ఒకసారి నేను ఒక వీడియో పెట్టాను కదా, కోటిపల్లి నుంచి ముక్తేశ్వరం వెళ్ళే రేవు అని చెప్పేసి, అది ఇటువైపు నుంచే వెళ్ళాలి. ఇక్కడ ఒక ఏటుగట్టు ఉందన్నమాట, అది చూద్దామని చెప్పేసి బయటకు అయితే వచ్చాము. ఇది కరెక్ట్గా ఎంత అనుకుంటున్నారు, టైము 12 o'clock అయిందనమాట ఆఫ్టర్నూను. అసలు అప్పటికి ఎంత వేడిగా ఉందంటే అసలు నడవలేకపోయామన్నమాట. మళ్ళీ పైగా ఏంటంటే ఇది చెప్పులు వేసుకుని వచ్చింది స్వాతి, అయితే వాళ్ళ పిల్లడు వాళ్ళు కూడా వచ్చారు కూడాని. ఆ రెండో వాడు వేసుకురాలేదనమాట. అది దీనికి గొప్పగా ఏం చేసిందంటే ఆ రెండో వాడికి ఇచ్చిందనమాట చెప్పులు. ఇంక దీనికేమో కాళ్ళు కాలిపోతూ ఉండేవి. ఇంకా అలాగే నడుచుకుంటూ వెళ్ళాము చూద్దామని చెప్పేసి. అక్కడ ఏంటంటే చిన్న చిన్నగా అదే చేపలు పడుతూ ఉంటారు కదా, చిన్న చిన్న బోట్లు అవి కూడా ఉన్నాయి. ఇంకా అవంతా కూడా ఒకసారి క్లిప్ అయితే తీసుకున్నాము. ఇది ఎప్పుడైనా వర్షం కానీ వరద కానీ ఎక్కువ వస్తున్నప్పుడు ఇదంతా ఇప్పుడు మేమంతా నడిచిన ప్లేస్ ఉంది కదా, అదంతా కూడా మొత్తం పై వరకు వచ్చేస్తుందంట వాటర్.
ఈవినింగ్ టైం వస్తావా అని చెప్పేసి అడిగాను ఇక్కడికి. అయితే అదంటుంది, బాబు నేను అసలు రాను, నువ్వు వచ్చావనే వచ్చాను, మామూలుగా అయితే రానని చెప్పేసి అన్నది. మామూలుగా మనం దూరం నుంచి వచ్చే వాళ్ళకి మాత్రమే ఇదేంటంటే అబ్బా అనిపిస్తుంది. దగ్గర ఉన్న వాళ్ళు ఏంటంటే ఏదైనా సరే ఏం వెళ్తాంలే అని చెప్పేసి అనుకుంటారు. ఏదైనా అంతే. అందుకే కదా సామెత ఉంది, దూరపు కొండలు నూనె పని ఎందుకంటారు, ఇందుకే అనమాట. మన దగ్గరగా ఉన్న ఏం పెద్దగా నచ్చవు మనకి, దూరంగా ఉన్న అయితేనే నచ్చుతాయి. ఇక్కడ చూసారా మాతో పాటు పిల్లలు కూడా వచ్చారన్నమాట. ఆదర్శ్ చూడండి, ఆ ఎండకి నడవలేక ఇంకా అలా కూర్చుండిపోయాడు. ఎందుకు వద్దు ఎండగా ఉందని చెప్తే వినలేదు, ఇంక నాతో పాటు అయితే వచ్చాడు. కానీ చూడడానికి వ్యూ అయితే చాలా బాగుంది. మీరు ఎప్పుడైనా ధనమ్మరి అని చెప్పేసి విన్నారా? ఇది గట్టు ఉంది కదా, అవతల వైపు ధనమ్మరేనంటండి. అంటే చాలామంది భోజనాలు అది పట్టుకుని వెళ్ళి అక్కడ తింటారు కదా. ఎప్పుడో నా చిన్నప్పుడు మా రిలేటివ్స్తో వెళ్ళాను అనమాట ధనమ్మరికి, ఇంక తర్వాత ఇంక వెళ్ళలేదు. అది అటువైపు ఉంటుందంటండి, ఇటువైపు అయితే ఏటుగట్టు. ఇందాక మీకు తారు రోడ్డు చూపించాను కదా, ఆ స్ట్రైట్లో వెళ్తే కోటిపల్లి అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు మీకు గుబురుగా ఒక పొద లాంటిది చూపించాను కదా, అదేంటనుకుంటున్నారు? అది శ్మశానం అంట. అక్కడ చిన్న చిన్నవి అంటే కుండలు, తర్వాత దండలు ఇవన్నీ కూడా ఉన్నాయి. అవి చూడగానే భయం వేసింది, కానీ ఆ తర్వాత ఏం కాదులే అనిపించింది. ఈ టెంపుల్ చూసారా? ఈ టెంపుల్ ఫేమస్ అంటండి ఇక్కడ. తర్వాత అక్కడ వరద వస్తే ఇక్కడ వరకు అంటే ఈ టెంపుల్ వరకు కూడా వచ్చేస్తుంది అంటండి. ఇంకాస్త ఎక్కువ వస్తే ఈ టెంపుల్ కూడా మునిగిపోద్దంట, అంతలా వస్తుందంటండి వాటర్ ఒకవేళ ఎక్కువ వస్తే. లేకపోతే ఆ చివరి వరనే ఉంటుందంట. కోటిపల్లి వెళ్ళే రూట్ అని చెప్పాను కదా, ఇదేనండి. ఈ రోడ్ నుంచి కోటిపల్లి అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. అక్కడ కోటిపల్లి రేవు ఉంటుంది, అది దాటేస్తే ముక్తేశ్వరం వెళ్ళొచ్చు. ఇక్కడ చెట్లు ఎక్కువ ఉన్నాయి కానీ చాలా హీట్గా ఉందండి బాబు. ఎంత హీట్గా ఉందంటే అంత హీట్గా ఉంది. అసలు మేమైతే ఆ మధ్యాహ్నం అట్లా నడుచుకుంటూ వెళ్ళలేకపోయాము. ఇంకా అదంతా చూసుకుని అయితే ఇంక వీళ్ళైతే ఇంటికి అయితే వచ్చేసాము మళ్ళీ. ఇంకా అక్కడి నుంచి భోజనం చేసి ఇంక మళ్ళీ మేము అయితే వెంటనే మండపేట అయితే బయలుదేరిపోయాము. ఇంకా చూసారా, ఈ చిన్నోడికైతే ఇచ్చేసింది అనమాట చెప్పులు ఇందాక అక్కడికి వెళ్ళినప్పుడు, గట్టు దగ్గరికి వెళ్ళినప్పుడు. ఇప్పుడైతే వాడేమో ఇచ్చేసాడు, ఇంక ఇంటికి వచ్చేసాం కదా అని ఇప్పుడైతే వేసేసుకుంది. ఇంకా అలాగే నడిచేసింది పాపం, దానికి కాలు కాలు ఉంటుంది. తర్వాత ఇంక ఇలా నడుచుకుంటూ అయితే వచ్చాము. ఇక్కడ ఒక కుంకుడుకాయ చెట్టు ఉందండి. మేము మా చిన్నప్పుడు గున్నేపల్లి సమనాస అనే ఊర్లో ఉండేవాళ్ళం అనమాట. అక్కడ మా ఇంటి చుట్టూ కూడా ఈ చెట్లే ఉండేవి, కుంకుడు చెట్లే ఉండేవి. ఇలాగే అప్పుడు ఇలాగే పడిపోతూ ఉండేవి అనమాట. మేము అసలు పట్టించుకునే వాళ్ళం కాదు. ఇప్పుడు వీళ్ళు కూడా అంతే, ఈ కుంకుడుకాయ చెట్లు ఉన్నాయి కానీ పెద్ద కుంకుడుకాయలు అంటే పెద్ద లెక్క చేయట్లేదు అనమాట వీళ్ళు. నాకైతే ఆ కుంకుడుకాయ చెట్టా అనిపించింది. తర్వాత ఇంకొచ్చేసిన తర్వాత ఇంకా కాళ్ళు అయితే కడుక్కున్నాము. మేము స్కూల్ టైంలో కూడా ఇలాగే ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఫస్ట్ నేను కడుగుతానంటే ఫస్ట్ నేను కడుగుతానని చెప్పేసి అలా కొట్టుకునేవాళ్ళం అనమాట. అది కూడా గుర్తొచ్చింది, అది కూడా మాట్లాడుకున్నాము. ఇంకా డేస్ ఇంకా మళ్ళీ రావు, ఇంకా అయిపోయాయి అని చెప్పేసి నాకు కాసేపు అలా అయితే అలా మాట్లాడుకున్నాను. నిజమే కదండి, మళ్ళీ స్కూల్ డేస్ కాలేజ్ డేస్ అయితే మనం ఏం చేసినా సరే తిరిగి రావు. తర్వాత ఇక్కడ ఒక మీకు హౌస్ చూపిస్తాను చూడండి. ఒక కారు ఉంటుంది, ఆ కార్ దగ్గర హౌస్ని గుర్తుపెట్టుకోండి. రాజు రాణి అని చెప్పేసి ఒక మూవీ ఉంది కదా, కిరణ్ అబ్బవరం గారు నటించారు. ఆ సినిమా అంతా కూడా ఇక్కడే తీశారనమాట.
ఇక్కడ కపిలేశ్వరపురంలో ఎక్కువ షూటింగ్స్ కూడా జరుగుతాయంట. వాళ్ళ హౌస్ సరౌండింగ్ దగ్గర, ఆ ఏటుగడ్డ దగ్గర కూడా ఎక్కువ షూటింగ్స్ జరుగుతూ ఉంటాయంట. నేనైతే చిన్న క్లిప్ అయితే తీశాను. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత అయితే ఆదర్శతో అయితే లూడో, తర్వాత వైకుంఠపాళి అయితే కాసేపు ఆడాను అనమాట. ఇంక ఈవినింగ్ టైం ఏం చేసామంటే మాకు టిడ్కో హౌస్ అయితే ఇచ్చారు కదా, డబుల్ ఫ్లాట్ బెడ్రూమ్, అక్కడికైతే వెళ్ళామన్నమాట. ఎలా ఉంది ఏంటనేది ఒకసారి చూసుకోవడానికి అయితే వెళ్ళాము. ఇంకా వస్తూ వస్తూ ఏంటంటే ఇంక ఇలాగ చాట్ అయితే తీసుకున్నాం అనమాట. ఇక్కడ మాకు ఫేమస్ అనమాట, మా మండపేటలో ఇది ఫేమస్ చాట్ బండి. దీని వీడియో కూడా నేను తీశాను. అలాగే కపిలేశ్వరపురంలో కిరణ్ అబ్బవరం గారు నటించిన సినిమా అక్కడ తీశారన్నాను కదా, ఆ షూటింగ్ స్పాట్ ఆ రెండు వీడియోలు లాస్ట్లో ఎండ్ కార్డ్స్లో అయితే ఇస్తాను, మీ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. తర్వాత ఆదర్శ్ చూడండి పానీపూరి ఎలా తింటున్నాడు. అసలు పానీపూరి ఎలా తింటారు చెప్పండి, ఆ రెండు కలుపుకుని తింటారు కదా. కానీ ఆదర్శ్ చూడండి పానీపూరి ఇస్తే పానీ అంతా దాంట్లో వేసేసి ఓన్లీ పూరి మాత్రమే తింటున్నాడు అనమాట. అలా తినేసాక లాస్ట్లో మళ్ళీ అది తాగుతున్నాడు. మరి అదేంటో వెరైటీగా తాగుతున్నాడు. అలా కాదురా ఇలాగా అంటుంటే అసలు వినలేదనమాట. నాకు ఇలాగే ఇష్టం, నేను ఇలాగే తింటానంటే సరేలే అని చెప్పేసి ఇంకా ఆడికైతే ఇచ్చాను. ఇంకా తర్వాత చూడండి వాడు తింటున్నప్పుడు ఒక పానీపూరి నేను తీసుకున్నాను అనమాట. వాడు ఫేస్ చూడండి ఎలా పెట్టాడో, నువ్వు నా తీసేసుకుంటున్నావా అని పెట్టాడు చూడండి. ఇదే చూడండి, అదిగో అది ఎలా చూస్తున్నాడు చూడండి, నాకు నవ్వు వచ్చింది. తర్వాత ఇంక ఇలా కాదని మళ్ళీ వేరే ప్లేట్లో అయితే నేను తీసుకుని తిన్నాను అనమాట. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. యాక్చువల్గా అయితే నేను అప్పుడప్పుడు అనుకుంటాను బాబోయ్ బాబోయ్ పానీపూరీలు అయితే తినకూడదు, వాళ్ళు ఏ వాటర్ కలుపుతారో అని చెప్పేసి. కానీ అప్పుడప్పుడు లాగుతూ ఉంటుంది, సర్లే ఒకసారికి ఏం కాదులే అని చెప్పేసి ఇంకైతే నేనైతే తిన్నాము. మీరు నమ్మరు, నిజంగా ఈ పానీపూరి పెట్టాను తెలుసా.
170.
మొత్తం మేము బేల్పూరి, తర్వాత మామూలు నార్మల్ పానీపూరి, పెరుగుపూరి ఇవన్నీ తిన్నాం అనమాట. వీటన్నిటికీ 170 రూపీస్ అయితే అయ్యింది. అసలు ఎప్పుడూ చేయలేదనమాట, అంత బాగుంది టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒకసారికి ఏం కాదులే అని చెప్పేసి అయితే తినేసాము. తర్వాత అయితే ఇలా డ్రింక్ అయితే తాగేసి ఇంటికైతే వచ్చాను. ఇదండి ఈరోజు vlog. Thank you for watching.